ధనము అవసరమే, కానీ ధనముపై అత్యాశ మంచిది కాదు. ధనాపేక్ష మానవుని సహజ మానవత్వ స్వభావాన్ని మార్చివేసి నైతిక పతనానికి నడిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే మానవుని ఆలోచన విధానాన్నే మార్చివేస్తుంది. పౌలు భక్తుడు ఇలా అంటున్నాడు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అంటూ ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలలోను ఉరిలోను అవివేకయుక్తములకు హానికరములైన అనేక దురాశలలో పడుదురు అంటున్నాడు. సొలొమోను మహారాజు ఇలా అంటున్నాడు, ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి పొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి పొందడు. అంతేకాదు, యేసు ప్రభువారు కూడా ఇలా అంటూ ఉన్నారు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కన్నా ఒంటె సూది బెజ్జములో దూరుట సులువు అని అంటూ ఉన్నాడు. అందుచేత ధనవంతులైన వారు ధనమును బట్టి గర్వించక, అస్థిరమైన ధనముపై నమ్మిక ఉంచక దేవుని మీద నమ్మిక ఉంచాలని, వారు రాబో కాలంలో మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారై ఉండాలని పౌలు భక్తుడు బోధిస్తూ ఉన్నాడు. God bless you. Thank you.